INQUILABTV prime time news కి స్వాగతం. పాత పెన్షన్ విధానం కొనసాగించాలని మహబూబాబాద్ జిల్లా కోర్టు ముందు ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట నేడు సాయంత్రం జిల్లా కోర్టు ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి ముబీన్ అహ్మద్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పద్నాలుగో తేదీన గత ప్రభుత్వం తమను సంప్రదించకుండానే జీవో నంబర్ ఇరవై ఎనిమిది ద్వారా పాత పెన్షన్ విధానాన్ని కాక కొత్త సిపిఎస్ విధానాన్ని కొనసాగిస్తామని తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులను, ఉపాధ్యాయులను సంప్రదించకుండానే సిపిఎస్ విధానాన్ని కొనసాగిస్తామని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగులకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని తెలిపారు. ఈ విషయంపై ప్రస్తుత ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని అమలు పరుస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందని దాదాపు రెండేళ్లు కావస్తున్నా ఇప్పటి వరకు అమలు పరచడం లేదని ఇప్పటికైనా ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గోపు లక్ష్మీకాంత్, మండల అధ్యక్షుడు బానోతు రవీందర్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ నాయక్, డోలి అనిల్ కుమార్, ఎం జితేందర్ రెడ్డి, సత్యనారాయణ, న్యాయశాఖ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు పోలేపల్లి శ్రీనివాస్, వీరు నాయక్, చైతన్య, ప్రియా, నిరీక్షణ, భిక్షపతి, గడ్డం శివకుమార్, ఆవునూరి రవి తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జీవో నెంబర్ ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై మూడో తేదీన మనకు గత ప్రభుత్వము పాత పెన్షన్ విధానాన్ని వీరు అమలు పరుచుకొని ఉద్యోగుల పట్ల మోసపూరితంగా ఎవరితో ఎటువంటి చర్చలు జరపకుండా వారు కొత్త ఉన్నటువంటి సిపిఎస్ విధానంలోనే కొనసాగుతామని మనల్ని తెలియకుండా మనల్ని మోసం చేసినందుకు గాను ఈ ఇరవై మూడు ఆగస్టున నిరసన వ్యక్తం చేస్తూ ఉపాధ్యాయ ఉద్యోగులమందరం పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు పరచాలని, ఈ సిపిఎస్ని రద్దుపరచాలని కోరుకుంటూ ప్రభుత్వానికి మా నిరసన ద్వారా వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెను వెంటనే రెండు లక్షల యాభై వేల పైచిలుకు ఉద్యోగుల జీవితాల్లో వెలుగు నింపాలని ఇచ్చిన మాటను కట్టుబడి ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరుకుంటూ ఈ నిరసన వ్యక్తం ద్వారా తెలియపరుస్తున్నాం.
We want O P S. We want O P S. We want O P S. అనే రాష్ట్ర కార్యదర్శి ఆవునూరి రవి గారు మాట్లాడతారు.
రాష్ట్రంలో ఈరోజు టీఎస్సీపీఎస్యు ఆధ్వర్యంలో నల్ల బార్జీలతో నిరసన తెలియజేస్తున్నాము ఉద్యోగ ఉపాధ్యాయులందరం కూడా. కారణం ఏంటంటే గత ప్రభుత్వము ఇదే రోజున జీవో నెంబర్ ఇరవై ఎనిమిదిని తీసుకువచ్చింది. దీనికి కారణం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం అడిగినప్పుడు ఉపాధ్యాయ ఉద్యోగులకు సంప్రదించకుండా సిపిఎస్లో కొనసాగుతారా, మీరు పాత పెన్షన్ విధానంలో కొనసాగుతారా అని అడిగినప్పుడు మేము సిపిఎస్ విధానంలోనే కొనసాగుతామని లేఖ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మేము ఒక సుమారుగా రెండు లక్షల ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరం కూడా సిపిఎస్ విధానాలకి నెట్ట నెట్టబడి ఉన్నాము. దానివల్ల మాకు భవిష్యత్తులో చాలా విధానాల నష్టం జరుగుతున్నది. ప్రభుత్వ ఉద్యోగులకు గుదిబండగా మారినటువంటి సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోను ప్రస్తుత ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.